దేవరకొండ పట్టణంలోని శ్రీ షిరిడి సాయిబాబా శ్రీ జ్ఞాన సరస్వతి దేవాలయంలో వసంత పంచమి పురస్కరించుకొని దేవాలయంలో సరస్వతీదేవికి అభిషేకం, అష్టోత్తర పూజ, చిన్నారులకు అక్షరాభ్యాస కార్యక్రమాలతో పాటు షిరిడి సాయిబాబాకు అర్చనలు, పూజలు అత్యంత వైభవంగా నిర్వహించారు. చిన్నారులచే శ్రీ జ్ఞాన సరస్వతీదేవి యజ్ఞం నిర్వహించగా సామూహిక సహస్రనామ లక్ష్మీ సరస్వతీదేవి 251 మందిచే కుంకుమార్చన కార్యక్రమాన్ని అత్యంత వైభవంగా దేవాలయంలో నిర్వహించారు.
దేవరకొండ పట్టణంలోని శ్రీ షిరిడి సాయిబాబా శ్రీ జ్ఞాన సరస్వతి దేవాలయంలో వసంత పంచమి పురస్కరించుకొని దేవాలయంలో సరస్వతీదేవికి అభిషేకం, అష్టోత్తర పూజ, చిన్నారులకు అక్షరాభ్యాస కార్యక్రమాలతో పాటు షిరిడి సాయిబాబాకు అర్చనలు, పూజలు అత్యంత వైభవంగా నిర్వహించారు. చిన్నారులచే శ్రీ జ్ఞాన సరస్వతి దేవి యజ్ఞం నిర్వహించగా సామూహిక సహస్రనామ లక్ష్మీ సరస్వతి దేవి 251 మందిచే కుంకుమార్చన కార్యక్రమాన్ని అత్యంత వైభవంగా దేవాలయంలో నిర్వహించారు. ఈ సందర్భంగా గురుమాత జ్యోతిష్య దైవజ్ఞ రత్న జ్యోతిష్య బ్రహ్మజ్ఞాని శ్రీ రమణ చక్రవర్తుల మాతాజీ శ్రీ లక్ష్మీనారాయణ సేవా సమితి హైదరాబాద్ వారిచే ప్రవచనాలు నిర్వహించగా హాజరైన భక్తులకు తీర్థప్రసాదాలను అందించారు. ఈ సందర్భంగా జరిగిన కార్యక్రమానికి దేవరకొండ ఎమ్మెల్యే నేనావత్ బాలు నాయక్ ముఖ్య అతిథిగా హాజరై షిరిడి సాయిబాబా దేవాలయం దినదిన అభివృద్ధి జరుగుతూ భక్తులు సాయిబాబా అనుగ్రహం పొందుతున్నారని తెలిపారు. ఈ కార్యక్రమంలో ఆలయ కమిటీ అధ్యక్షులు ఇల్లందు శ్రావణ్ కుమార్, ప్రధాన కార్యదర్శి దొడ్డి సుధాకర్, కోశాధికారి కన్నాటి జనార్దన్, పనగంటి మల్లయ్య, డాక్టర్ దూదిపాల వేణుధర్ రెడ్డి, పున్నా వెంకటేశ్వర్లు, శైలజ, కమిటీ సభ్యులు తదితరులు పాల్గొన్నారు.
మీ అందరికీ శుక్రవారం రోజున అమ్మవారి యొక్క వస్త్రాలను.
ఓ.
అయ్యా నమస్కారం చేసుకుంటూ చెప్పండి. మమ అస్మాకం సహకుటుంబానాం క్షేమస్థైర్య ధైర్య వీర్య విజయ అభయ ఆయు ఆరోగ్య ఐశ్వర్య అభివృద్ధ్యర్థం మమ కుమారస్య కుమార్యాః శ్రీ జ్ఞాన మమ మనస్సంకల్పిత అధికార యోగ్యత ఫలసిద్ధ్యర్థం రాజద్వారే రాజముఖే భవామహే కవిం కవీనామశ్రవస్తమం జ్యేష్ఠరాజం బ్రహ్మణాం బ్రహ్మణస్పద ఆనశృణ్వన్నోదరిస్యేతసాదనం శ్రీమహాగణాధిపతి నమః.
మైక్ వస్తలేదు అయ్యగారు. నాకు కరెంటు పోయింది.
ఆవాహయామి స్థాపయామి పూజయామి. ఓం ఆవాహయామి స్థాపయామి పూజయామి. ఓం నమో వ్రాతపతయే నమో గణపతయే నమః ప్రకృతయే నమస్తే స్థలంబోదరాయ ఏకదంతాయ విఘ్నవినాశనే సుముఖాయ శ్రీవర్ధమూర్తయే నమో. ఓం శ్రీ మహాగణాధిపతి నమః. యజమానస్య మమ యజమానస్య కోటి సూర్య సమప్రభ నిర్విఘ్నం అవిఘ్నం కురు మే దేవ సర్వకార్యేషు సర్వదా. ఓం ఓం యజ్ఞేన యమయుజంత దేవాః ఆకు కలుపుకోండి. ఓం యజ్ఞేన యమయుజంత దేవాః తాన్ ధర్మాన్ యథాన్యాపన్నం తేహనాగ్నః. ఓం ఓం మనస్సంకల్పితాదియోగ్యతాఫలసిద్ధిరస్తు. ఓం ఇక్కడి నుంచి యజమానస్య అన్నప్పుడు మమ పెడతాం. రెండు అక్షరాలు తీసుకుని ఆ గౌరవం ఆవాహయామి స్థాపయామి పూజయామి. ఓం జాతవేదసేంద్రమానసోపరాపి యతో జహార్ వేదః చరంతి విస్వానామి
అయితే మళ్ళా మోక్షం అంటాడేంటి? మాయ నుంచి బయటికి వెళ్ళాలి, కానీ మోక్షం కూడా పొందాలంటాడు. మాయని ఆయనే కల్పిస్తాడు. ఎలా వెళ్తాము? ఈ సిమ్ కార్డ్ని తీసేసినప్పుడు ఈ ఫోన్కి సంబంధించినది ఏది సిమ్ కార్డ్ తోటి ఏదైతే ఫీడ్ చేస్తామో అదే వెళ్తుంది.
అర్థమైందా? మనం మల్టిపుల్ టైమ్స్ సిమ్ కార్డ్లో కొన్ని సేవ్ చేయమని చెప్తాం, ఫోన్ నెంబర్స్ లేకపోతే పిక్చర్స్ ఎనీథింగ్. అది మాత్రమే ఆ సిమ్ కార్డ్ ఏ మొబైల్లోకి మార్చినా వెళ్తుంది. వెళ్తుందా? వెళ్తుంది కదా. ఎందుకు చెప్తున్నా ఈ భాష అంటే, పరమాత్మ మన ఆత్మని తీసుకొని ఒక్కొక్క శరీరంలో టకా టకా మారు క్లీన్ చేసిన మెమరీ ఈ జన్మలో మిమ్మల్ని పదే పదే దేవాలయం వైపు, దేవతల వైపు, దేవుడి వైపు, యజ్ఞయాగాది క్రతువుల వైపు, దానం వైపు, ధర్మం వైపు నడిపిస్తుంది. లేకపోతే నడిపిస్తుందా? ఇవాళ మీ పిల్లల్ని మీరేమంటారు? చదువు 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 తప్ప ఏమి ఉండదు, స్కూల్కి వెళ్ళు చదువు, స్కూల్కి వెళ్ళు చదువు, ఇంటికి రా చదువు, ఇంకేమొద్దు, వాళ్ళతో మాట్లాడకు, వీళ్ళతో మాట్లాడకు, ఇది చెయ్యకు, అది చెయ్యకు అని పిల్లల్ని ఎప్పటికప్పుడు కంట్రోల్ చేయడానికి ట్రై చేస్తూ ఉంటారు పేరెంట్స్. నేను కూడా ఒక పేరెంటే, నాకు కూడా ఇద్దరు పిల్లలు ఉన్నారు. ఓకే, మనం ఎప్పుడు ఏం చేస్తాం? కంట్రోల్ చేయడానికి ట్రై చేస్తాం. అదే మీ పిల్లల్ని దేవాలయానికి, భగవద్ దర్శనానికి, గురువుల దర్శనానికి, పురాణ కథా కాలక్షేపానికి, భాగవత కాలక్షేపాలకి, గీతా పారాయణాలకి, యజ్ఞయాగాది క్రతువులకి తీసుకెళ్తే మీ పిల్లలు జీవితంలో వారికి వచ్చే సమస్యల్ని ఎలా ఎదుర్కోవాలో తెలుసుకుంటారు. చదువు ఒకటి నేర్చుకున్నారనుకోండి, వాళ్ళకు ఒక చిన్న సమస్య వస్తే డమేల్, ఇంకా అది డమేల్.com, ఇంకా వాళ్ళు అక్కడి నుంచి.